హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఇక్కడ నేనైతే లైనింగ్లు అండి, ఈ బ్లౌజులకి లైనింగ్లు ఎలా నేను తడిపి ఆరేసుకున్నాను, ఏ విధంగా ముడతలు లేకుండా చేసుకున్నాను అని వీడియోలో చూసేయండి. డ్రెస్సులకైనా మనము బ్లౌజులకైనా ఇలా వేస్తూ ఉంటాం కదండి. వీటిని ఈ లైనింగుల్ని మీరు పూర్తి ఏమి ఇప్పకండి, ఇప్పకుండా ఇలా ఫోల్డింగ్ ఉండేది ఫోల్డింగ్ అలాగే పెట్టుకోండి. ఇక్కడ కాస్త వాటర్ తీసుకోండి. కాస్త వాటర్ తీసుకునేసి మనకు ఐరన్ కూడా అవసరం ఉండదండి. ఇలాగా ఒక 3-4 నిమిషాలు ఈ విధంగా తడిపి పెట్టేయండి. తడిపి పెట్టేసి దీన్ని 2-3 సార్లు ఇలాగా అనేసి మరలా దీన్ని వాటర్ అంతా ఇలా పిండేసుకోండి. పిండేసి మరలా మీరు క్లాత్ తీసేటప్పుడు మాత్రము ఇటు పక్కన పెడతానండి. ఇక్కడ చూడండి, దీన్ని పూర్తి విప్పకుండా ఇలా ఉంది కదండి. ఇక్కడ మనకి ఫోల్డ్ వస్తుంది కదండి, ఈ ఫోల్డ్ దగ్గరికి తాడు మీద ఆరేయండి. ఇలా తీసేసి ఈ ఫోల్డ్ వరకు తాడు మీద ఆరేయండి. నేను ఆరేసి చూపిస్తానండి మీకు. దీనిలోనే ఇంకొక క్లాత్ తీసుకున్నానండి. మీరు గుర్తుపెట్టుకోవాలండి, మనం ఫోల్డింగ్ మాత్రము ఇప్పదీయకుండానే ఇలా తీసుకునేసి ఇలా పెట్టేసుకోండి. ఏ క్లాత్ అయినా అండి ఫోల్డింగ్ మాత్రము తీయొద్దండి. ఫోల్డింగ్ తీయకుండా ఇలా కాస్త మునగనిచ్చి ఒక 2 మినిట్స్ పెట్టేసి ఇలా తీసేసి పిండేసుకోండి. ఏం కాదు, వాటర్ లేకుండా. మనకి చాలా ఉపయోగం అండి ఇట్లా చేసుకుంటే. ఇలా తీసుకున్నాక దీన్ని ఇక్కడ మిడిల్ మడత ఉంది చూడండి, ఈ మడత దగ్గరికి మనము ఆరేయాలండి. వేరే వేరే కలర్లు మనము నీళ్ళల్లో పెట్టాలనుకున్నప్పుడు ఇలా వైట్ కానీ క్రీమ్ కానీ ఈ నీళ్లు మార్చేసుకోండి. మార్చేసుకొని కొత్త నీళ్లు తీసుకొని దేనికి దానికి మీరు కలర్లు అయ్యేటి అయితే కొత్త నీళ్ళతో ఇలా తడిపి ఆరేసుకోవాలండి. తర్వాత ఇలా తడిపేసి ఒక 2-3 నిమిషాలు అయినాక మరలా దీన్ని కూడా పిండేసుకోండి. ముడతలు ఏం పడవండి. ఇక్కడ ఇలా తాడికి మన ఫోల్డింగ్ దగ్గరికే ఇలాగా వేసేసామండి కింది వరకు ఇలాగా చూడండి. అప్పుడు మనకి ముడతలేమి రావు, కాస్త గాలి కొడుతూనే ఆరిపోతాయండి. ఇలా పెట్టుకునేసి ఇలా ఒకసారి ఇదిలి ఇచ్చేసుకోండి. ఇదిలి ఇచ్చేస్తే ముడతలు ఏవి లేకుండా ఉంటాయి. తర్వాత పైన ఇలా సర్దేసుకోండి. ఇవైతే ఆరిపోయాయండి. ఇక తీసేద్దాము. మాకు ఇక్కడ వాన పడేలాగుందండి, అందుకని తీసేస్తున్నాను. ఇవి చూడండి ఎంత నీట్గా వస్తాయో. మీకు ఇష్టమైతే కాస్త ఐరన్ చేసుకోండి, లేదంటే ఇలాగా మనము వేసిన కాడికే ఉంటుందండి. ఇక్కడ చూడండి, మీకు క్లాత్ ఎక్కడ ఈడ క్రాస్ రాదు. అలాగే ఇక్కడ కూడా చూడండి, క్రాస్ అయితే మనకి రాదు. ఈ విధంగా పెట్టుకునేసి దీన్ని మీకు కావాలంటే ఇప్పుడు పైన ఒకసారి ఇస్త్రీ చేసుకోవచ్చండి, లేదంటే ఇలా మడుచుకునేసి ఇక్కడ మనం మడుతుంది కదండి ఈ ఫోల్డింగ్ దగ్గరికి అన్నమాట. మరలా ఇలా వేసుకునేసి పెట్టేసుకోండి. మీకు కావాల్సినప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ అలా చేసినవేనండి. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇలా ఫోల్డ్ దగ్గరికే నేను మడతకు పెట్టానండి, అందుకు నీట్గా ఉన్నాయి. ఎక్కడ క్రాస్లు అయితే రావండి. ఈ విధంగా చేసుకోండి. ఇంకోటి కూడా మడిచి చూపిస్తానండి మీకు నీట్గా. ఇలా సర్దేసుకోండి. మీరు చూడండి, ఇక్కడైతే మనం ఎలా వేసామో అలాగే ఉంటుంది, మనకి క్రాసులు అయితే రావండి. ఇలాగే ఇలా పెట్టుకునేసి దీన్ని కూడా ఇలా మడిచేసి ఐరన్ కూడా అవసరం ఉండదండి, ఈజీగా మన పని వర్క్ అయిపోతుంది. ఈ విధంగా చేసి పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా బ్లౌజులకు కానీ డ్రెస్సులకు కానీ ఈ విధంగా చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. ఐరన్ పని ఉండదు, నీట్గా మనకి మడతకు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.